ఎట్టకేలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయబోతున్నామని చెప్పి ప్రకటించాయి. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో, ఈ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పేకాటలో ఒక జోకర్ని మనం ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ ఏ విధంగా అయితే వాడుకుంటూ పోవచ్చో, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎక్కడ అవసరమైతే అక్కడ వాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. బీజేపీతో పొత్త వాళ్ళు ఎంపీ సీట్ అడుగుతున్నారా? రైట్, పవన్ కళ్యాణ్ నువ్వు ఎంపీ సీట్ తగ్గించుకో. జనసేనతో పొత్త అక్కడ టీడీపీ వాళ్ళు టికెట్లు ఆశిస్తున్నారా? కానీ పొత్తులో భాగంగా జనసేనలకు పోవాల్సి వస్తుందా? పో టీడీపీ వాళ్ళు మీరు జనసేనలకు పోండి, అదిగో పవన్ కళ్యాణ్ వాళ్ళకి టికెట్లు ఇవ్వు. చంద్రబాబు బీజేపీ కలవడానికి ఇష్టపడడం లేదా? మధ్యలో ఎవరో ఒకరు బక్రా లాంటి వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిట్టించుకొని మీడియేటింగ్ చేయాలా? అదిగో పో పవన్ కళ్యాణ్ నువ్వు అక్కడికి పో, ఆ ఢిల్లీ వాళ్ళు 4 సెంట్లు వేస్తారు, 4 రౌండ్లు వేసుకుంటారు, వేయించుకొని ఏదో ఒకటి చేశాను కనుక మొత్తం మీద నన్ను వాళ్ళనైతే కలుపు, పో పవన్ కళ్యాణ్. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ. ఏ స్థాయిలో అంటే తనను తాను తిట్టుకోవడం, తన పార్టీ కార్యకర్తలను తనే తిట్టే విధంగా కూడా తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ మీడియా. అంటే ఈ జస్ట్ ఇమాజిన్, మిమ్మల్ని నమ్ముకొని పోటీ చేస్తారా? మనకి తిండి పెట్టడానికే డబ్బులు లేవు, ఏంది మీరు డబ్బులు ఖర్చు పెట్టేది, ఎంత ఖర్చు పెడతారో చెప్పండి, మనం యాడ్ నుంచి వస్తాయని, మన బలం ఎంతని, మన పోల్ మేనేజ్మెంట్ యాడ్ చేస్తామని, మన బలం ఏందో మనం తెలుసుకోవాలి కదా అని వాళ్ళ పార్టీ కార్యకర్తలను నాయకుల్ని తిట్టే పరిస్థితికి తెప్పించారంటే ఇక పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడుకోవడానికి ఏముంది? ఆ స్థాయికి తెచ్చారంటే ఎన్ని టికెట్లు ఇచ్చేది? ముందే చంద్రబాబు వాళ్ళ మీడియా ద్వారా ప్రచారం చేస్తారు. జనసేన పార్టీ వాళ్ళను ముందే ప్రిపేర్ చేసి పెడతారు వాళ్ళ మైండ్. ప్రతిదీ కూడా చంద్రబాబు చేయాలనుకునేది వాళ్ళ మీడియా ద్వారా చేసుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళేమో పవన్ కళ్యాణ్ బలహీనత తెలుసుకొని, బలహీనత ఏంది, అబ్బా పొగిడితే గాల్లో తేలినట్లుందే అని చెప్పి తేలుతుంటారు సినిమా వాళ్ళు కదా. పొగడ్త పన్నీరు లాంటిదని, దాన్ని చల్లుకోవాలి కానీ తాగుతూ కూర్చోకూడదని చాలా తక్కువ మందికి తెలిసిన ఫ్యాక్ట్. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి ఏం కావాలి? పొగుడుతుండాలి, వీరుడు శూరుడు అని. అట్లా పొగిడి పొగిడి వీళ్ళు మునగసెట్టెక్కి కూర్చోబెట్టి మాకు 60 సీట్లు, 50 సీట్లు, 40 సీట్లు అన్న దగ్గర 20 సీట్ల చేంజ్ 24 సీట్లకు తెచ్చేశారు.
3 ఎంపీల నుంచి 2 ఎంపీలకు తెచ్చేశారు. మధ్యలో పవన్ కళ్యాణ్ త్యాగమూర్తి, పవన్ కళ్యాణ్ రాష్ట్రం కోసం, పవన్ కళ్యాణ్ అట్లుంటుంది వాళ్ళు పొగడడం. ఇప్పుడు మళ్ళీ ఇంకేం వీడు పొగిడి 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 ఇంకేం పెడతారా బాబు. ఆయన ఒక అమాయక చక్రవర్తి, ఆయన అభిమానులు ఒక అమాయక చక్రవర్తులు పాపం. తాజాగా తెలుగుదేశం పార్టీ మీడియా పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడనే దాని గురించి రాసుకుంటూ వచ్చి మొదట భీమవరంలో పోటీ చేస్తాడని చెప్పి అనుకున్నారు. అక్కడికి వెళ్ళి టీడీపీ బీజేపీ నాయకులను కలిశారు. బంపర్ బంపర్ మెజారిటీ ఖాయం అని చెప్పి అన్ని సర్వేలు చెప్పి అక్కడ వాళ్ళందరూ చెప్పారు. బంపర్ మెజారిటీ తన ఖాతాలో పడుతుంది అనుకున్నా కూడా పవన్ కళ్యాణ్ మళ్ళీ వేరే నిర్ణయం తీసుకొని టీడీపీలో ఉన్నటువంటి అంజిబాబుని తీసుకొచ్చి జనసేనలో తీసుకొచ్చి ఆయన్ను భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు. బంపర్ మెజారిటీ తప్పదనుకున్నప్పుడు మరి అక్కడ కాకుండా మరి వేరే వాళ్ళు ఎందుకు తెస్తారు అయ్యా, ఎందుకురా బాబు ఆయన అంత ఎర్రి బాబా చేస్తారు. బంపర్ మెజారిటీ ఫిక్స్ అయిపోయిందంట. అయినా పవన్ కళ్యాణ్ పోటీ చేయకుండా టీడీపీ నుంచి అంజిబాబుని తీసుకొచ్చి జనసేన నుంచి పోటీ చేస్తున్నాడు. ఏమైనా లాజిక్ ఉందరా బాబు? పవన్ కళ్యాణ్ ఏటో అర్థం కాదనే కదరా స్వామి ఇవన్నీ రాసుకుంటూ వస్తారు. నెక్స్ట్ పిఠాపురం దగ్గరకట, భీమవరానికి మించి పిఠాపురంలో బంపర్ మెజారిటీ అట, 1,00,000 మెజారిటీ కూడా రాశారు, వారాంత పలుకుల పత్రిక అయితే 1,00,000 మెజారిటీ వస్తుందట. అంటే భీమవరంలో 50,000 మెజారిటీ ఏమో, పిఠాపురంలో 1,00,000 మెజారిటీ అట. అయినా కూడా పవన్ కళ్యాణ్ గాజువాక తిరుపతిలో పోటీ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారట, సర్వేలు చేస్తున్నారట. ఎక్కడ పోటీ చేస్తారో ఇక చూడాలట. భీమవరంలో పోటీ చేస్తే 50,000, పిఠాపురంలో పోటీ చేస్తే 1,00,000, గాజువాకలో పోటీ చేస్తే వారు వన్ సైడ్ అట. మరి అయినా కనుక ఇంకా సర్వేలు చేస్తున్నారట. ఇది ఎంత ఎంత సేమ్ ఇలానే రాసుకుంటూ వచ్చారు. ఎంత దారుణం రా బాబు. పాప మా పవన్ కళ్యాణ్ ఇంకెంత పిచ్చోని చేస్తారు అయ్యా నిజంగా. పిండి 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 పాపం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక జోకర్ని చేసేసారు వీళ్ళు. ఇంకా పొగుడుతున్నారు, ఇంకేం చేద్దాం అనుకుంటున్నారో ఏమో నాకు అర్థం కాలే. టీడీపీ వాళ్ళందరినీ ఇంకా జనసేనలకు పంపించి మిగిలిన 17-18 సీట్లు కనుక ఇప్పించుకోవాలని చెప్పి ఇంతగానో పొగుడుతున్నారా? వదిలేయను రా పాపం, ఆయన పిచ్చోడు అయ్యేటట్టున్నాడు మీ పొగడ్తలు చూసి.